గాలికి రాలిన మల్లెలో, చల్లని గాలికి రాలిన మల్లెలో.
చల్లని గాలికి రాలిన మల్లెలో, చల్లని గాలికి రాలిన మల్లెలో,
చల్లని గాలికి రాలిన మల్లెలో, చల్లని గాలికి రాలిన మల్లెలో.
చల్లని గాలికి రాలిన మల్లెలో, చల్లని గాలికి రాలిన మల్లెలో,
రాలిన మల్లెలో రాసుల్లే పోసిరో, రాలిన మల్లెలో రాసుల్లే పోసిరో.
రాలిన మల్లెలో రాసులే పోసిరో, రాలిన మల్లెలో రాసులే పోసిరో,
రాలిన మల్లెలో రాసుల్లే పోసిరో, రాలిన మల్లెలో రాసుల్లే పోసిరో.
రాలిన మల్లెలో రాసులే పోసిరో, రాలిన మల్లెలో రాసులే పోసిరో,
రాసుల్లే పోసిరో దండాలే వల్లిరో, రాసుల్లే పోసిరో దండాలే వల్లిరో.
రాసులే పోసిరో దండలే మల్లెలో, రాసులే పోసిరో దండలే
రాసుల్లే పోసిరో దండాలే వల్లిరో, రాసుల్లే పోసిరో దండాలే వల్లిరో.
రాసులే పోసిరో దండలే మల్లెలో, రాసులే పోసిరో దండలే
దండాలే వల్లిరో పల్లెంలా వెట్టిరో, దండాలే అల్లిరో పల్లెంలా వెట్టిరో.
దండాలే అల్లిరో పల్లెంలా పెట్టిరో, దండాలే అల్లిరో పల్లెంలా పెట్టిరో,
దండాలే అల్లిరో పల్లెంలా వెట్టిరో, దండాలే వల్లిరో పల్లెంలా వెట్టిరో.
దండాలే అల్లిరో పల్లెంలా పెట్టిరో, దండాలే అల్లిరో పల్లెంలా.
ఎల్లిరే బామలు మల్లన్న గుడికో, ఎల్లిరే బామలు మల్లన్న గుడికో.
ఎల్లిరే బామలు మల్లన్న గుడికో, ఎల్లిరే బామలు మల్లన్న గుడికో,
ఎల్లిరే బామలు మల్లన్న గుడికో, ఎల్లిరే బామలు మల్లన్న గుడికో.
ఎల్లిరే బామలు మల్లన్న గుడికో, ఎల్లిరే బామలు మల్లన్న గుడికో.
ఏసిరే దండలు మల్లన్న మెడలో, ఏసిరే దండలు మల్లన్న మెడలో.
ఎల్లిరే దండలు మల్లన్న మెడలో, ఏసిరే దండలు మల్లన్న మేడలో.
ఏసిరే దండలు మల్లన్న మెడలో, ఏసిరే దండలు మల్లన్న మెడలో.
ఏసిరే దండలు మల్లన్న మేడలో. ఏసిరే దండలు మల్లన్న మేడలో.
మలిపిరే దండలు పద్మమ్మ మెడలో, మలిపిరే దండలు పద్మమ్మ మెడలో.
మలిపిరే దండలు పద్మమ్మ మేడలో. మలిపిరే దండలు పద్మమ్మ మేడలో.
మలిపిరే దండలు మా పద్మమ్మ మెడలో, మలిపిరే దండలు పద్మమ్మ మెడలో.
మలిపిరే దండలు పద్మమ్మ మేడలో. మలిపిరే దండలు పద్మమ్మ మేడలో.
చల్లని గాలికి రాలిన మల్లెలో, చల్లని గాలికి రాలిన మల్లెలో.
చల్లని గాలికి రాలిన మల్లెలో, చల్లని గాలికి రాలిన మల్లెలో.
చల్లని గాలికి రాలిన మల్లెలో, చల్లని గాలికి రాలిన మల్లెలో.